గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువే సర్వలోకానాం విజయ సర్వయోగాం విజయ సర్వవిద్యాం దక్షిణామూర్తి నమః. భావనానగరు ప్రజలకు వరసిద్ధి వినాయక స్వామి సంపూర్ణ కృపా కటాక్షం ఇవ్వాలని ఈ ఇది మూడునేది వరసిద్ధి వినాయక స్వామి వ్రత పూజా విధానము దిగ్విజయంగా జరిగినది. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవుడు ఈ భవనానగర్ ప్రజలకు ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము ఇచ్చి కాపాడవలసిందిగా కోరుచున్నాను. సమస్త కష్టాలు తీర్చాలా, మళ్ళా నాలుగో వార్షికోత్సవము ఇంతకన్నా ఘనంగా చేయాలని మనస్ఫూర్తిగా నేను ప్రజలను, భవనానగర్ ప్రజలను ఆశీర్వదిస్తున్నాను. శుభమస్తు, దీర్ఘాయుష్మాన్ భవ, కళ్యాణమస్తు, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై హింద్. కర్ణాటక మాత, ఆంధ్ర మాతాకు జై, భారత మాతాకు జై, వరసిద్ధి వినాయక స్వామికి దేవ దేవకి జై, జై సిద్ధి వినాయక, జై వినాయక, జై వినాయక, జై జై వినాయక.
జై సిద్ధినాయక, జై వినాయక,
ఆంధ్ర మాతాకు జై, భారత మాతాకు జై.
ఇక్కడ వినాయకుడి బొమ్మ ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టారు స్వామి?
ఇది మూడో సంవత్సరం అయిపోయింది. ఫస్ట్ సంవత్సరం అయిపోయింది, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం అయిపోయింది. నాలుగో సంవత్సరానికి ఇంకా దిగ్విజయగా ఘనంగా జరగాల. ప్రజలంతా భవనానగరం ఉండే ప్రజలంతా వచ్చి శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి సేవ చేసి తీర్థప్రసాదం తీసుకొని ఇది వ్రత విధానము దిగ్విజయముగా కోరుతూ చేసేట్టుగా ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
కోదాటి శ్రీ కోదాటి కోదాటి శ్రీనివాసులు.
కోలా కోలాట శ్రీనివాసులు గారు వారి కుటుంబము అష్టైశ్వర్యాలతో ఉండి మరా మళ్ళా వచ్చే నాలుగో వార్షికోత్సవానికి ఆయన ముందుండి అన్ని జరిపించి విగ్రహం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. లడ్డు దాత ఎవరినైనా ముత్తా శ్రీనివాస్ గారు లడ్డు దానం వినియోగం చేశారు మూడో వార్షికోత్సవానికి.
కొత్త శ్రీనివాసులు.
నాలుగో వార్షికోత్సవానికి దేవుడు వరసిద్ధి వినాయక స్వామి దేవుడు మహాన్ మహానుభావుడు అన్ని అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడి ఇంతకంగా ఘనంగా లడ్డు ఇవ్వాలని ఆంజనేయ మహానుభావునికి వరసిద్ధి వినాయక స్వామికి ప్రార్థన చేసుకుంటున్నాను. బ్రాహ్మణోశముఖమాసీత్ బాహురాజన్న కృతః ఊరు తదశద్భైజ పాద్యం శూద్రో జాయత చంద్రమా మనసో జాతః చక్షో శూరో జాయత ముఖా చంద్రాగ్ని చ ప్రాణాద్వాయురాయత నాభ్యాసీదంతరిక్షం కేశ్యోధ్యో సమవర్తద పద్భ్యాం భూమిదిశస్త్రోత తదా లోకా అకల్పయన్ వేదాహమే వేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం సమసస్తు పారే సర్వాణి రూపాణి విచిచర్తి ధీరః నామాని కృత్వాని అభివదన్ యదాస్తే దాతా పురస్తాదముదాజహార చక్రపవిద్వాన్ ప్రతి తస్య తస్సః తమేవం విద్వాన్ నమృత ఇహ భవతి నాన్యపంథాయనాయ విద్యతే. యజ్ఞేన యజ్ఞమయంతు దేవా తాని ధర్మాణ్య ప్రథమాన్యాసన్ ते హనాహం మహిమానస సంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవా అద్య సంభూతా పృథివైరస విశ్వకర్మణ సమవర్తాది తస్యాత్వష్టాయిదతి రూపమేతే యత్పురుషస్య విశ్వమాజానమగ్రమే వేదాహమే వేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం సంసస్తు పురస్తాత్ తమేవం విత్వా నమృత ఇహ భవతి నాణ్యఫందా విద్యతే యనాయే ప్రజాపతిచ్చ గర్భే అంతః అజాయమానో బహుతా విజాయతే తస్య ధీరః ప్రజానంతి యోనిం మరీచీనా పదమిత్యంతి వేదః యో దేవ్యోభ్యో తపతి యో దేవానాం పురోహిత పూర్యో.